ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఆయన ప్రేమించి ఆయన దయా సంకల్పమును బట్టి మరొక దినాన్ని మనకు దయాకిరీటముకి ఇచ్చినాడు. ఇచ్చిన దానిని బట్టి దేవుడు మనతో ముచ్చటించాలని, మాట్లాడాలని, మనతో ఆయన ఈ దినమంతయు సాగి నీతో కూడా నాతో కూడా నడవాలన్నది ఆయన ప్రణాళిక. అందుకనే ఈ నాలుగో నెల యిర్మియా 29:12 ఈ రీతిగా మాట్లాడుతున్నారు. మీరు నాకు మొరపెట్టలేరని, మీరు నాకు ప్రార్థన చేయవద్దురేని, నేను మీ మనవి ఆలకిద్దును అని అంటున్నాడు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ కొందనాలు. నీ అనాదికాల సంకల్పం, నీ పరిశుద్ధత నన్ను మమ్మల్ని ఆవరించినందుకే స్తుతిస్తున్నాను. మీరు నా తండ్రి మా మొర ఆలకించటానికి, మా ప్రార్థన వినటానికి మీరు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నారు. కానీ ప్రభా, మా తలంపులు, మా ఊహలు ఈ దినమంతయు నీకు అడ్డుగోడగా ఉండకుండానట్టు ద్వారాలు మీరు సరాలం చేయండి. దేవా, తలంపులు, ఊహలు పాపహేతువులు కాకుండా నీతి సమాధానముతో పరిశుద్ధతతో నడవటానికి కనికరించండి, తోడైండండి. యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, దేవుడు తను ప్రేమించినది ఏదియు నిష్కలంకం కానేరదు. మన జీవితంలో కూడా ఆయన ప్రణాళిక బహు గొప్పది. అందుకనే ఆయన అనేకమైన పర్యాయాలు తన బిడ్డలతో కూడా మీరు నాకు మొరపెడితిరి అని అంటాడు. అందుకని మనం చూస్తాం, యిర్మియా ఇశ్రాయేలు ప్రజలను మీరు ఇశ్రాయేలు యెహోవాకు వారు మొరపెట్టిరి, యెహోవా వారి మొర ఆలకించెను. ఎందుకు ఈ మాట చెప్పవలసిందంటే, మొర ఎప్పుడు అనంటే బహు కష్టమైన సందర్భంలో, బహు తీవ్రమైన బాధలో, అనేకమైన శ్రమల గుంట వెళుచున్నప్పుడు వారు మొరపెట్టిన వారుగా ఉన్నారు. ఆ శ్రమలు బాధలు వారి మొర యెహోవా ఆలకించినాడు అంటున్నాడు. అందుకనే నీవు నేను కూడా ఆయన తన ప్రణాళికను తన బిడ్డల పక్షముగా ఉంచిన ప్రతి ఆలోచనను నిష్కలంకం కానేర్ల. ఎందుకంటే మన పితరుడైన అబ్రహాముకు మాటిచ్చినాడు. ఏమిచ్చినాడు? 430 సంవత్సరాల తర్వాత నేను వారిని ఐగుప్తులో నుంచి తీసుకొస్తానన్నాడు. ఆయన మాటిచ్చిన తోడునే 430 సంవత్సరాలకు బయటికి రావటానికి తెలియకుండానే ప్రణాళిక రచించినాడు. ప్రియమైన వారులారా, మీరు జ్ఞాపకార్థంగా ఒక మాటను చెప్పాలనుకుంటున్నాను. చూడండి, మన పితృడైన అబ్రహాము తన యొద్దకు తీసుకురాబడిన లేక తనకు దాసిగా తీసుకుబడిన ఆగరైతే అనేక మార్లు శారా యొద్ద నుంచి పారిపోవటానికి ప్రయత్నించింది. అయినప్పటికీ ఒకసారి పారిపోయినప్పుడు అణిగిమణిగి ఉండమని దేవుడు చెప్పినాడు. రెండోసారి కుమారుడితో కూడా ఎల్లగొట్టబడినప్పుడు తన మరణ కాదు, పిల్లగాడు మరణం తాను ఆలకిస్తూ వచ్చినాడు. ఎందుకనంటే దేవుడు మాట ఇచ్చిన అప్పుడప్పుడు ముందుగానే చెబుతాడు, నేను కూడా నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, వారిని రాజులుగా చేస్తానని చెబుతాడు. ప్రియమైన వారులారా, మాట ఇస్తే తప్పేవాడు కాదు. అందుకనే మర ఇనువాడు అని ఆయనకి, మర ఇనేవాడు అని ఆయనకి పేరు. ఆయన మర వినటమే కాదు, మరకు జవాబిచ్చువాడని మనకు సృష్టిగా ఎంతో ప్రణాళిక తెలియజేయబడుతుంది. అందుకని నీవు నేను కూడా యిర్మియా చెప్పిన మాటలు ఆ కాలమందు రాజైన వారు ఎంత మాత్రం లక్ష్య పెట్టలేదు. లక్ష్య పెట్టక ఎంతో ఎంతో నష్టం అనుభవించాల్సిన పరిస్థితి రానై ఉన్నది. అయినప్పటికీ దేవుడు తన ఉద్దేశమును బట్టి, దేవుడు తన ఏర్పాటును బట్టి ఎవరు మరో ఆలకించటానికి ఆయన ఈ శ్రమలలో ఉన్న వారందరి మొర ఆలకించటానికి నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఎవరు మొరపెడతారు ఆయనకి? తన బిడ్డలైన వారు ఆయనకు మొరపెడతారు. అందరు మొరపెడతారా? చూడండి, వారికి కలిగిన కాడికి పోయి ఏదైనా ఆపద వచ్చినప్పుడు వారు వేడుకుంటారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారిని మాత్రం ఏడుకునేది మాత్రం ఆయన ఎరిగిన వారు, ఆయన అవసరత కోరిన వారు, ఆయనే దిక్కు అనుకున్న వారు మాత్రమే ఆయనకు మొరపెడతారు. అందుకనే ప్రియమైన వారులారా, మరో అందరూ పెట్టరు, కొందరు మాత్రమే పెట్టగలరు. చూడండి, ఎజ్రా పెడతాడు, నెహెమ్యా ఆ పరిస్థితులన్నిటి కొరకు మొరపెడతాడు. చూడండి, ఇవన్నీ ఎందుకు అనంటే వారి కొరకు వారు మొరపెట్టుకున్న వారు కాదు, కానీ సరైన రీతిగా దైవ క్రమంలోనికి వాళ్ళు రావాలని మొరపెట్టుకుంటారు. ఇదే 29వ అధ్యాయంలో, యిర్మియా 29వ అధ్యాయం 7లో అంటున్నాడు, నేను మిమ్మలను చెరకొనిపోయిన ఆ పట్టణము యొక్క క్షేమం కోరి దాని కొరకు యెహోవా ప్రార్థన చేయండి, వారి క్షేమమే మీ క్షేమ కారణమగును అని అంటున్నాడు. ఏ పట్టణముకైతే మీరు బానిసత్వముగా కొనబడిపోయినారో ఆ పట్టణం క్షేమము కొరకే మీరు ప్రార్థన చేయండి అంటాడు. ప్రియమైన వారులారా, ఎందుకనంటే అక్కడ ఉండాలి, అక్కడ బానిసత్వముగా నీవు నేను ఉండాలి. ఏ పట్టణంలో, ఏ గ్రామంలో, ఏ ఉద్యోగంలోనైతే మనం ఉంటున్నామో దాని క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. ఏ యజమానుడి దగ్గర మనం ఉంటున్నామో ఆ యజమానుడి క్షేమం కొరకు మనం మొరపెట్టాలి. అప్పుడే దేవుడు దాన్ని అంతటిని మార్చగలిగిన సామర్థ్యం కలిగిన వాడుగా ఉంటాడు. నీవు నేను ఎరగవలసిన సంగతులను మర్చిపోతున్నాం. అందుకనే మనకు ఆపదొచ్చినప్పుడు మాత్రమే మొరపెట్టడానికి ఇష్టపడుతున్నామే తప్ప అనేకమైన సమయంలో ఆయనకు మొరపెట్టడానికి మనకి రావటం లేదు. అందుకనే అన్ని సందర్భంలో ఆయనకు మొరపెట్టాలి. అనేకమైన సందర్భంలో మనం మొరపెట్టినప్పుడు మనము దేవుని కృప నుండి, దేవుని దయ నుండి, దేవుని ఏర్పాటు నుండి మనల్ని విడిపించగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు. అందుకని ఇదే అధ్యాయము యిర్మియా 29:15 అంటున్నాడు, బబులోనులోనే మీకు యెహోవా ప్రవక్తలు నియమించి ఉన్నాడని మీరు చెప్పుకుందురు. బబులోనులోనే యెహోవా ప్రవక్తలు నియమించి ఉన్నాడంట. ఎందుకు అనంటే ముందుగానే మార్గాన్ని సిద్ధపరిచే దేవుడు. నీవు మొరపెట్టిన వెంటనే ఆయన మార్గాన్ని సిద్ధపరిచే దేవుడు. అలాంటి దేవుడు నీ పక్షముగా నా పక్షముగా సిలువేయబడినాడు. గుర్తుపెట్టుకో. నీ కొరకు నా కొరకు చెవులుండి వినలేనివాడు కాదు, కనులుండి చూడలేనివాడు కాదు, తలుండి ఆడించలేని వాడిని కాదు మనము నమ్మినది. సజీవుడైన వాడు మనలను నాసికారంధములో ఆయన జీవవాయువు నూది తన జీవాత్మనలో పెట్టి మనం మొరపెట్టుతోడనే ఆయన మనం వినవలెనని నిశ్చయించి నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ప్రియమైన వారులారా, గాలిని చూస్తున్నారు కదా. ఆయన అగోచనముగా గాలి విసురుచున్నప్పుడు దేవుడిని తన అద్దులు మీరి పోదు. ఎంతవరకు అది విసరాలను అంతవరకు విసురుద్ది. గాలిని తట్టుకొని నిలబడినవాడు, నీటి వేగమును తట్టుకొని నిలబడినవాడు, అగ్ని వాయువులను తట్టుకొని నిలబడిన వారిని మనము చూడలేము. కానీ దేవుని కృప దాటి ఏదియూ ముందుకు రాలేదు. అందుకనే మొరపెట్టు, ప్రతి సమయంలో మొరపెట్టు. దేవుడు తప్పక నీ మొర ఆలకిస్తాడు, నిన్ను విడిపిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో నీవు చేసే కాడ ఎంతటి బాధ అయినా సరే, నువ్వు ఉండే కాడ, నువ్వు ఉండే ప్రాంతంలో, ఇంట్లోనైనా, ఎక్కడైనా, సంఘములోనైనా మొరపెట్టు. దేవుడు తప్పక నీ మొర ఆలకిస్తాడు. ఇప్పుడు ఆ గొప్ప విషయం లేక ఒక బాధపడే విషయం ఏంటంటే అందరికీ చెప్పుకుంటాం కానీ మొరపెట్టవలసిన వానికి మొరపెట్టం. అందుకని ఈ దినమైనను ప్రభువైన యేసుక్రీస్తు వారికి మొరపెట్టి మనం ఆయనకి ఇష్టులైన వారిగా సాగిపోతూ ఆయన చిత్తం నెరవేర్చే వారముగా ఉండాలని ఆయన ఆశ. ప్రేమైన వారులారా, ఇట్టి నడకతో దేవుడికి మొరపెట్టి దినమంతా ఆయన ప్రార్థన, మన ప్రార్థన అంగీకరించి మన మనవి ఆలకిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. మనవి మీరు ఆలకిస్తారు. మాకు ప్రార్థన, నాకు మొరపెట్టండి, నాకు ప్రార్థన చేయమని అంటున్నారు. అవును ప్రభా, మీరు తప్పక ఇన్నవాడు. ఎందరో మా బిడ్డను నా తండ్రి, నీ బిడ్డలైన వారు, మా పితరులైన వారి మొర మీరు ఆలకిచ్చారు. మేము నమ్ముచున్నాం. దేవా, మా నమ్మకత్వమునకు ఆధారభూతుడగు తండ్రి, పరిశుద్ధుడు, నీతుడు, శాశ్వతుడగు తండ్రివి, నీ నామమును బట్టి స్తుతిస్తున్నాం. దేవా, కనికరించండి. అనేకమైన సంఘాలలో బాధలు, అనేకమైన ఇళ్లల్లో బాధలు, భర్త మారక, భార్య మారక, అత్తమామల మారక, బిడ్డల మారక, దేవా, ఎన్ని ఎన్ని చేసినా దేవా మరొక జవాబు రాక ఉన్నప్పటికీ ఈరోజైనా వారి మనవి మీరు ఆలకిస్తారని ప్రార్థిస్తూ, దేవా ప్రతి పరిస్థితిని నా తండ్రి దయగలిగిన తండ్రి మీరు మొర ఆలకిచ్చి నెరవేర్చి నడిపిస్తారని నమ్మి స్తుతిస్తూ మా రక్షకుడు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.